రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో కౌన్సిలర్ అభ్యర్థుల ప్రచారాలు జోరందుకున్నాయి. వివిధ పార్టీల అభ్యర్థులు తమను గెలిపించాలని కోరుతూ ఇంటింటా ప్రచారం చేస్తూ ఓటర్లను వేడుకుంటున్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో 25వ వార్డులో కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థి కొక్కుల బాలకృష్ణ ఇంటింట ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రతి ఇంటిని సందర్శించి ప్రజల సమస్యలు తెలుసుకుంటూ వాటి పరిష్కారానికి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందని తెలిపారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకు ఓటు వేసి తనను ఆశీర్వదించాలని ప్రజలను కోరారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, స్థానికులు పాల్గొన్నారు.
చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
గెలిపిద్దాం, గెలిపిద్దాం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఈరోజు 25 వార్డు ప్రజలందరూ కలిసి కొక్కుల బాలకృష్ణను నిలబెట్టారు. కాబట్టి కొక్కుల బాలకృష్ణ గత 2.5 సంవత్సరాల నుంచి నేటి వరకు 25 వార్డులో ప్రతి పౌరునికి సేవ అందిస్తున్నారు. అదే కాకుండా మళ్ళీ గెలిచిన తర్వాత అన్ని రకాల ఆరితేరినాడు కాబట్టి మీ సేవలు ఖచ్చితంగా చేయగలుగుతాడు. ఎవరికొచ్చినా మీరు ఖాళీ ఫోను చేస్తే చాలు, ఫోనులో అమలు చేసే బాధ్యత కొక్కుల బాలకృష్ణయ్య రాజుగారికి ఉంది. అన్ని రకాల అక్షర జ్ఞానానికి ఉంది. ప్రతి దానిలో కూడా అనుభవం ఉన్నది. ఎందుకంటే ఈ ఒక్కసారి మా బాలకృష్ణ రాజును గెలిపించాలి. గత వాళ్ళు 2 సర్ములు చేశారు, వారికే మళ్ళీ అవకాశం కాకుండా ఈసారి కొత్త వారికి అవకాశం ఇస్తారని మీ 25 వార్డు ప్రజలందరికీ పాదాభివందనం చేసుకుంటూ ఈ చేతి గుర్తుకు ఓటేసి ఖచ్చితంగా మా బాలకృష్ణయ్య రాజును గెలిపిస్తారని మీ 25 వార్డు ప్రజలందరినీ కోరుతున్నాను. అంతేకాకుండా ఇక ముందు కూడా అన్ని రకాల సేవలు అందిస్తున్నాడు. నీళ్లను కూడా ఇంటింటికి ఇస్తున్నాడు. అట్లా ఇంటింటికి కాకుండా రాబోయే రోజులలో కూడా ఖచ్చితంగా ఇంటికి ఇస్తామని కోరుతున్నాను. ఇది ప్రతి దానిలో ప్రతి పండుగకు కూడా అన్ని రకాల ప్రజలకు సహకరిస్తున్నాడు. అదే కాకుండా ఇంకా ఏదైనా ప్రజాసేవ చేసుకోవడానికే ముందుకొచ్చాడు. మా భగవంతుడు ఇచ్చిన కాడికి బద్దుదెరలో లేదు, ఆశకు ఆశించలేదు, ప్రజల సేవ కొరకు ఆశించి చేస్తామని ఉన్నాడు. మా తల్లిదండ్రి అల్లె కొక్కుల రామయ్య లక్ష్మి, అల్లె రామయ్య రాజవ్వ గారి ఆశీస్సులతోని వాటర్ కూడా పోతున్నాడు. కాబట్టి వారి పేరు నిలబెట్టాలని నా కొడుకుకు అన్ని రకాల ధైర్యం ఉంది. అట్టి ధైర్యాన్ని మీరందరూ కాస్త నిలబెడతారని ఆ 25 వార్డు ప్రజలందరికీ, చిన్న పెద్దలకు, అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, తల్లిదండ్రులకు పదే పదే పాదాభినమనం చేస్తూ ముగిస్తున్నాను.
కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మాకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినారు. ఇప్పుడు అలా దయ వలన కట్టుకుంటున్నాము. రాజన్న సహకారము వలన ఇల్లు మాకు అవుతున్నది.
కొక్కులను అందరూ కలిసి గెలిపియాలి.
చేతు గుర్తుకు కొక్కుల బాలకృష్ణ నిలబడ్డాడు. ఇదే మొదటిసారి అందరినీ ఆశిస్తుండు, నన్ను గెలిపాలి ఈ ఒక్కసారి అని. తప్పకుండా గెలిపాలి, చేతు గుర్తుకే.
25 వార్డులందరికీ మీ పాదాభి వందనాలు. కొక్కుల బాలకృష్ణ రాజన్నను ఖచ్చితంగా గెలిపియాలి. మనకు అన్ని సేవలు చేపించుకోవాలి. ఇంటికి పోయి అడిగే అధికారం మనకు ఉంటది. అత్తే ఖచ్చితంగా గెలిపియాలి అందరం కలిసి. అన్నలు, తమ్ములు, అక్కలు, చెల్లెళ్ళు, అమ్మలు, నాన్నలు, అధికార పార్టీ అందరు కలిసి రాజన్నను గెలిపించుకోవాలి. చేతి గుర్తునే గెలిపియాలి. ప్రభుత్వం మనకు ఖచ్చితంగా రావాలి. అత్తే మనకి ఏదైనా పనులు జరుగుతాయి. ఇందిరమ్మ ఇండ్ల కొరకు ఇప్పటికి 25 సంవత్సరాలు అయిన ఊళ్ళుండబట్టి ఒక్కరు సుత పట్టించుకోలేదు. ఇప్పుడు రాజన్నను గెలిపించుకొని ఇండ్లు నేనున్న వేమలేవను ఉన్నామో వాళ్ళందరం పోయి ఖచ్చితంగా మనకి ఇండ్లు వచ్చే రకంగా చేసుకోవాలి.